హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ కొత్తగా చూసిన వారు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుందండి. ఇదంతా ఒక పెద్ద అంటే దీనిలా ఉన్నది. సో అందుకు మీరు అంటే నేను ఒక ప్రాసెస్ లాగే చెప్తున్నా, ఏదో పాఠంలాగా అలా అనుకోకండి ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకోటి ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో నేను పడే కష్టాలు, అంటే హెల్త్ పరంగా అండ్ నెక్స్ట్ ఏంటంటే మెంటల్ పరంగా, రెండు వల్ల నేను పడే కష్టాలు మీకు ఈరోజు చెప్తున్నానండి. అసలు న్యాచురల్ నాకు ఇది చెప్పాలి అనిపించింది, ఎందుకంటే చాలామంది సిస్టర్స్ మెసేజ్ చేశారు ఏమని, అక్క నేను ఇంత వెయిట్ ఉన్నాను ప్రాబ్లం లేదా అనేసి అడుగుతున్నారు. ప్రెగ్నెన్సీ తనకి 4th month 5th month అలా ఉన్నారు కొంతమంది. సో వాళ్ళకి కూడా ఇది హెల్ప్ అవుతుంది కదా అనేసి నేను చేస్తున్నాను. అంటే ఆలోచన వచ్చింది వెంటనే చేసుకుని కూర్చుండిపోయాను, అందుకనేసే కొంచెం రెడీగా అవ్వలేదు, అదంతా ఇగ్నోర్ చేయండి. మెయిన్ మ్యాటర్లోకే వద్దాం. నేను ఎలా ఉన్నానో అదంతా వదిలేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతే. ఏంటంటే ఫస్ట్ నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది అన్నాను కదండి, అస్సలు అంటే అస్సలు నేను తిరుపతిలో ఉండేటప్పుడే నాకు తెలీదు కానీ అప్పటికి ఉండేదన్నమాట. సో నేనేమో అసలు ఫుడ్ తినలేకపోయేదాన్ని, కొంచెం దూరం నడిస్తే కాలు గట్ట నొప్పి అంటే నొప్పి వచ్చేదన్నమాట. ఇంకా ఫుడ్ కూడా తినలేకపోయేదాన్ని. మళ్ళీ ఏంటంటే నిమ్మకాయ నీళ్ళు లేదంటే పులిహోర అంటే పుల్ల పుల్లగా ఉండేవి తినాలి అనిపించేది. ఇంకేది స్మెల్ గట్ట చేసినా ఏది చేసినా వామిట్ వచ్చేది అసలు, అస్సలు అంటే అస్సలు పడేది కాదు. ఎవరైనా కూర గట్ట చేస్తున్నా ఆ స్మెల్కే వామిట్ వచ్చేది, అంత ఘోరంగా ఉండేది అసలు. ఏది తిన్నా కూడా ఏది స్మెల్ చేసినా కూడా వామిట్ లాగా చాలా ఘోరంగా ఉండేది. అప్పుడు చాలా అంటే చాలా నీరసం అయిపోయాను. కనిపించడానికైతే లావుగానే ఉండేదాన్ని, అంటే ఎంత అంటే 79, 78 ఉండేదాన్ని అప్పుడు. అంటే ప్రెగ్నెన్సీ కోసం అనేసే నేను కొంచెం వెయిట్ గట్టా లాస్ అయ్యాను అనమాట. ఎందుకంటే ప్రెగ్నెన్సీ రావట్లేదు, వెయిట్ వల్లే రావట్లేదేమో అని చాలామంది చెప్పడం వల్ల సరే వెయిట్ లాస్ చేస్తాను అనేసి నేను ఇంట్లో ఉండే చేసుకునేదాన్ని. ఫస్ట్లో జిమ్కి వెళ్ళేదాన్ని, మళ్ళీ కరోనాతోనే ఆపేసాను అనమాట. ఇంట్లో ఉండే బాగా తగ్గాను, 78, 79 ఉండేదాన్ని అప్పుడు. నెక్స్ట్ ఏంటంటే అప్పుడు అలా అస్సలు తినాలనిపించేది కాదు, చాలా అసలు కళ్ళు గట్ల లాగేసి చాలా ఘోరంగా ఉండేది. నాకు 9th month మొత్తం కూడా ఇలానే ఉండేది, అంటే 9th month మొత్తం ఇలానే ఉండేది. ఇంకా అప్పుడు లాస్ట్కి ఇక్కడికి వచ్చాం కదా తిరుపతి నుంచి శ్రీకాకుళం మా ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు నేను టెస్ట్ చేయించుకున్న తర్వాత పాజిటివ్ వచ్చింది. అయినా కూడా అలానే ఉండేది.
అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే వామిటింగ్ అలానే ఉన్నది అనేసి అంటే ఒక కిచెన్లోకి వెళ్ళి నేను అంటే నేను చేసిన తప్పులు మీరు కూడా చేయకండి. నేను వండుకోలే, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు ఎవరు వండిచ్చిన వాళ్ళు లేరు. నేను వండుకోలేకపోయేదాన్ని. ఎప్పుడు కూడా నా ఫ్రైడ్ రైస్ ఇదే తినేసేదాన్ని, బయట ఫుడ్డే. నాన్ వెజ్ అంటే నాకు నాన్ వెజ్ ఇంకా డ్రింక్ ఎంత ఇష్టమో ఆ డ్రింక్ నాన్ వెజ్ అది తలుచుకుంటేనే నాకు వామిట్ వచ్చేది అనమాట. చాలా అంటే చాలా ఘోరంగా ఉండేది. సో అందుకు నేనేమో అవి ఆ రెండు అవాయిడ్ చేస్తాను. డ్రింక్ అసలు తాగేదాన్ని కాదు, నాన్ వెజ్ అస్సలు పడేది కాదు, ఏది ఫిష్, ఎగ్, ఇంకా చికెన్, మటన్ ఏది పడేది కాదు. సో అందుకని అవి కూడా నేను అసలు తినలేదు. ఓన్లీ వెజ్ ఫ్రైడ్ రైస్ మాత్రం తినేసేదాన్ని ఎక్కువగా. ఇంకా ఇంట్లో ఏదో ఒక బాధపడితే అన్నం వండేసేదాన్ని, కానీ కూర పప్పు వండలేకపోయేదాన్ని. అన్నం ఓకే, కానీ కూర పప్పు వండితే ఆ స్మెల్కి నాకు అస్సలు అంటే అస్సలు పడేది కాదు. సో అందుకు నేను వంటలు కూడా చేయలేకపోయేదాన్ని, ఓపిక ఉండేది కాదు. కానీ ఒక మెడిసిన్, డాక్టర్ మెడిసిన్ ఇచ్చారు వామిటింగ్కి ఇదంతా తగ్గడానికి. దాని తర్వాత నేను ఇంట్లో పని గట్ట అన్నీ చక్కగానే చేసుకుండేదాన్ని, మేడెక్కిదాన్ని, అన్నీ పని గట్ట చేసుకుండేదాన్ని. కానీ ఏంటంటే ఫుడ్ తినలేకపోయేదాన్ని సరిగ్గా. హెల్దీ ఫుడ్ అనేది అస్సలు ఏం లేదు. మా ఆయన మాత్రం ఇది తెచ్చేవారు, కమలాపళ్ళు ఎక్కువ తెచ్చేవారు. అవి తిను, పాలు తాగంటే పాలు నాకు ఫస్ట్ నుంచే ఇష్టం ఉండవు అనమాట. అదే చెప్తున్నాను కదా, నేను చేసిన తప్పులు మీరు ఎవరూ చేయకండి. ఎందుకంటే పాప హెల్తీగానే పుట్టింది, అంటే హెల్తీ అంటే 2.6 పుట్టింది. అప్పుడు నాకు 9th month వచ్చి ఇంకా 15 డేస్ అలా అవుతుంది. నాకు అప్పుడే ఆపరేషన్ చేస్తారనమాట. ఎందుకంటే వాటర్ లోపల రూమ్లోని వాటర్ లేదు అని చెప్పారనమాట, అంటే గర్భసంచిలోని. అయితే అప్పుడే తీస్తారు. పాప హెల్తీగా ఉంది, ఏ ప్రాబ్లం లేదు, ఏట్లేదు, చాలా బాగుండాలి. అంటే వెయిట్ తక్కువ ఉందని కానీ అలాగే ఏం లేదు, అంతా బాగుంది. కానీ ఏంటంటే నేను చేసిన తప్పులు మీరు చెయ్యకండి అని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. బయట ఫుడ్ తినేసేదాన్ని, మళ్ళీ ఏమో ఇంట్లో వండుకో, ఇప్పుడు ఒక్కదాన్నే ఉన్నానండి, ఎవరు వండి పెడతారు చెప్పండి. ఎవరు, మా అక్క అంగన్వాడీలో జాబ్ చేస్తుంది, అక్క వెళ్ళిపోతుంది, మా హస్బెండ్ వెళ్ళిపోతారు, ఎవరు వండరు. నేను ఒక్కదాన్నే వండుకొని తినాలంటే అయ్యేది కాదు. బయట ఫుడ్ తినేసేదాన్ని, బయట టిఫిను తెస్తే టిఫిన్ తినేసేదాన్ని. ఇంకా బయట ఫ్రైడ్ రైస్ మధ్యాహ్నం అప్పుడు ఏదైనా వండుకుంటే వండుకుండేదాన్ని, లేదంటే బయట నుంచి క్యారేజ్ తెస్తే అదే తినేసేదాన్ని. నా వల్ల అంటే అస్సలు అంటే అస్సలు అయ్యేది కాదు. ఇంకోటి ఏంటంటే బ్యాక్ పెయిన్, అమ్మో అది సివియర్ అంటే సివియర్గా ఉండేది బ్యాక్ పెయిన్. ఎందుకంటే నాకు డాక్టర్ ఏం చెప్పారంటే తినేసిన తర్వాత కాసేపు నడవమన్నారు. ఎందుకంటే నేను ఓవర్ వెయిట్ ఉన్నాను కదా, సో దానికి కొంచెంసేపు నడవమన్నారు ఒక 20 మినిట్స్. కానీ నేను నడవలేకపోయేదాన్ని అస్సలు. నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువగా వచ్చేది అసలు, చాలా ఘోరంగా. నా కడుపు అంటే పొట్ట దగ్గర నాకు ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది అనమాట. దానివల్ల నాకు ఇంకా ఎక్కువ వెయిట్ కదా, బరువు ఎక్కువ అయిపోయింది 6th మంత్స్కి 5th మంత్కి అలాగా. అయితే చాలా అంటే పెయిన్ అది నేను ఇప్పుడు అది ఎక్స్ప్లెయిన్ చేయలేను. నేను ప్రెగ్నెన్సీలో ఉన్న ఈ 9 మంత్స్ కూడాను నేను 4th month నుంచి 5th month నుంచి నేను అంటే బ్యాక్కి స్ప్రే అనమాట, మూవ్ స్ప్రే యూజ్ చేసేదాన్ని. కనీసం 5-6 బాటిల్ యూజ్ చేశాను. చాలామంది చెప్పారు అది యూజ్ చేయకూడదు, అంటే యూజ్ చేయకు మంచిది కాదు అనేసి. కానీ నేను అస్సలు బ్యాక్ పెయిన్ ఉండలేకపోయేదాన్ని. డాక్టర్ చెప్తే డాక్టర్ అనేవారు అది అలాగే వస్తుందమ్మా అంటే అలాగే చెప్పేవారు. మళ్ళీ దాని తర్వాత 5th month తర్వాత నిద్ర ఉండేది కాదు అస్సలు, అంటే అస్సలు నిద్ర పట్టేది కాదు. రాత్రి ఏ 2-3 గంటలు నిద్ర పట్టేది, తెల్లవారు మళ్ళీ పడుకుండేదాన్ని. అసలు నిద్ర కంటే ఒక టైమింగ్ అనేది ఉండేది కాదండి, అంత అసలు నిద్ర లేదు అని ఏడ్చేదాన్ని. మళ్ళీ 5th 6th month తర్వాత కాన్స్టిపేషన్ ఇదొకటి వచ్చింది. దానివల్ల అయితే నేను ఎంత సఫర్ అయ్యానో నాకు తెలుసు. తర్వాత అంటే డాక్టర్కి చెప్పడానికి కూడా సిగ్గేసేది. అప్పుడు మళ్ళీ డాక్టర్ చెప్తే మళ్ళీ ఆవిడ టానిక్ రాసి ఇచ్చింది. అప్పుడు కొంచెం రిలీఫ్గా ఉండేది. కాన్స్టిపేషన్తో అయితే చాలా ఇబ్బంది పడ్డాను. మళ్ళీ ఇవి ముందు ముందుకి ఎవరెవరైతే అంటే ప్రెగ్నెన్సీతో ఉన్నారో ఈ ముందు ముందుకి మీకు అందరికీ ఇలా ఇలా ఉంటుంది అని చెప్తున్నాను మీకు నేను. మళ్ళీ కాన్స్టిపేషన్తో ఒకటి బాధపడ్డాను, బ్యాక్ పెయిన్తో అయితే సివియర్గా బాధపడ్డాను. ఎందుకంటే పొట్ట పెరిగిపోవడం వల్ల ఆ బ్యాక్ మీద నాకు ప్రెషర్ పడిపోయేది అనమాట. సో అందుకు బ్యాక్ పెయిన్ అయితే సివియర్గా ఉండేది. మళ్ళీ ఇంకోటి ఏంటి, 5th 6th month తర్వాత నాకు బీపీ, హై బీపీ అసలు అంటే అది కంట్రోలే అవ్వలేదు నాకైతే. 2 months 7th మంత్లో 8th మంత్లో నాకు అబ్జర్వేషన్లో పెట్టారనమాట ఎమర్జెన్సీ వార్డులోని. అంటే బీపీ చాలా సివియర్గా ఎక్కువ అయిపోతుంది, తగ్గట్లేదు అనేసి. అంటే బీపీ ఉంటే ఏంటంటే ప్రాబ్లం అంట, హెడేక్ వస్తే ఫిట్స్ వస్తుందంట. ఫిట్స్ వచ్చిన తర్వాత ఫిట్స్ వస్తేనేమో చాలా ప్రాబ్లం. అమ్మా చెప్పమ్మా, వీడియో షూట్ చేస్తున్నానమ్మా. అయితే హెడేక్ వస్తేనేమో అంటే ఫిట్స్ వచ్చేస్తుందంట. ఫిట్స్ వస్తే అది డేంజరే కదండి. బేబీ మన ఉండు అమ్మా, నువ్వు కనిపిస్తున్నావు ఆగు. బేబీ ఏమో మన కడుపులో ఉంటుంది, అది మంచిది కాదు నీకోసమే చెప్తున్నా. ఇగోటి మీకు ఇదేదో చూపిస్తుందంట, చూపించి అదిగో జేజీ. సరే ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో, ఇలా కూర్చో, మాట్లాడదాం, ఇలా కూర్చో, ఇలా కూర్చో. అయితే బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువగా ఉంటుంది అసలు. మమ్మ అది పడిపోతుందిరా.
అయితే లేకపో బ్యాక్ పెయిన్ అయితే చాలా సివియర్గా ఉంటుందండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏ ఫుడ్ తినాలనిపించదు, ఇది తినాలి అది తినాలి. రాత్రప్పుడు నేను ఇంకా క్రేవింగ్స్ ఉంటాయి. అందరూ అంటారు క్రేవింగ్స్ ఉంటాయంటే బిర్యానీలు, చికెన్లు, లేదంటే చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ క్రేవింగ్స్ ఉంటాయి. ఏ టైంలో లెగిసి తింటారో తెలీదు అని అంటారు. ఏ టైంలో లెగిసి తింటారో తెలీదు అనేది కరెక్ట్. క్రేవింగ్స్ అంటే నాకు ఒకటే ఉండేది, మీరు చెప్తే నవ్వుతారేమో కానీ చల్లదన్నం ఇంకా అప్పడం లేకపోతే వడియాలు, అదంటే రాత్రి 12, 1 గంటకు లెగిసి తినేసేదాన్ని. కొంచెం చల్లదనం అన్నం ఉంటే దాంట్లో నీళ్ళు, లేకపోతే అంటే మా ఇంట్లో ఎక్కువ అలవాటు అనమాట. మా ఆయన ఏం చేస్తారంటే నైట్ అన్నం వండిపోతే దాంట్లో నీళ్ళు వేసేస్తాను, మళ్ళీ మార్నింగ్ లేచి తింటారనమాట. అది ఉండేదా. సో దానికేమో నేను మమ్మా దానికేమో నేను నీళ్ళు ఉండేది కదా, వడియాలు ఉండేది, ఆ వడియాలు వేసుకొని లేకపోతే అప్పడం ఇవన్నీ పెట్టుకొని ఆ చల్లదనం రాత్రి 11, 12, 1 గంటకి 2కి కూడా తినేదాన్ని ఒక్కొక్కసారి అయితే. ఏ ఆ క్రేవింగ్స్ ఉండేది ఎక్కువ. క్రేవింగ్స్ ఉంటుంది అంటారు చాలామంది. ఐస్ క్రీము 12 గంటలు లేచి 1 గంటలు లేచి బిర్యానీలు గట్టి తింటారు, అదొకటి ఉంటుందండి. నేను చల్లదనం తినేదాన్ని, అదొక కామెడీ అసలు. ఏమో కొంతమందికి అలా ఉంటుందేమో మరి. సో నాకైతే అలా ఉండేది. ఇంకోటి ఏంటంటే ఎక్కడికి బయటికి వెళ్ళాలనిపిస్తుంది. మా ఆయన ఏమో బయటికి తీసుకెళ్ళేవారు కాదు. ఒకళ్ళు బయటికి తీసుకెళ్తే మా ఆయన వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు ఎవరైనా చూసేస్తే ఈ టైంలో ఎవరైనా బయటికి తిప్పుతారా ఇది అది అనేసి అనేవారు అనమాట. నేను ఎంత పొట్ట వేసుకొని అంటే గర్ల్ అయితే ఎక్కువ పొట్ట కనబడదు అంటారు, బాయ్ అయితే మాత్రం సూదిగా కనబడుతుంది అంటారనమాట. అంటే గర్ల్ ఉంటే మాత్రం మన ఫేస్ బాగా గ్లో అయిపోతుంది అనమాట. అంటే ఎక్కువ అందం వచ్చేస్తుంది అంట. తర్వాత బేబీ పుట్టిన తర్వాత మన అందం వాళ్ళకి వెళ్ళిపోతుంది అంటారనమాట. నా శ్రీమంతం అప్పుడైతే ఎంత ఫేస్ గ్లో అదంతా ఎంత వచ్చిందంటే ఉండి ఏదుండి ఫేస్ గ్లో అదంతా ఎంత బాగుందంటే చాలా మంది చూసి అనుకున్నారంట పాపే పుడుతుంది పాపే పుడుతుంది. అది ముట్టకు సరే ఏంటి నోట్లో సరే అయితే గర్ల్ పుడుతుంది అన్నారు. ఇగోండి పుట్టింది నాకు. అయితే అదొకటి అంటారు గ్లో బాగుంటుంది అనేసి. బేబీ బాయ్ ఉంటే మెడంతా ఇక్కడ బ్లాక్ అయిపోతుంది. నాకైతే చేతుల మీద ఏదో దోమలు కరిసినట్టు మొత్తం చిన్ని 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 మచ్చలు అయితే ఘోరంగా ఉండేది ఫేస్ అంతా. అది డెలివరీ అయిపోయిన తర్వాత. పాప కడుపులో ఉండేటప్పుడు దోమలు అనమాట. మరి దోమలు కుట్టాయో మరి అలా అయిపోయిందో నాకు తెలియదు కానీ మొత్తం అసలు బ్లాక్గా అయిపోయింది అనమాట చెయ్యి అంతాను. అలా అలా అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ ప్రెగ్నెన్సీ 9th 8th మంత్లో అయితే మమ్మ ఆగువా ప్లీజ్.
ఆగమ్మా. ప్రెగ్నెన్సీ లాస్ట్ మంత్లో అయితే మర్చిపోయినా, ఉండు ఉండు మమ్మ, ఆ చూడు వాళ్ళు అంటారంట, చీచీ ఎంత పెంకి పాప ఈ పాప అంటారంట. లాస్ట్ మంత్ అయితే దగ్గు అయితే విపరీతమైన దగ్గు వస్తుంది. అది మాత్రం జాగ్రత్తగా డాక్టర్ చెప్పిన డాక్టర్ ఏమంటారంటే అది అలానే వస్తుందమ్మా, కానీ దగ్గు వల్ల మనకి పొట్టంతా టైట్ అయిపోయి చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇది నేను హెల్త్ పరంగా నేను అనుభవించింది అయితే ఇది. ఇంకొకటి వద్దురా బాబు బేబీ చాలు, ఒకటే చాలు అని పుట్టించిన తర్వాత అయితే ఆపరేషన్ అదంతా నాకు పెద్ద ఇదే అనిపించలేదు. అదంతా మామూలుగానే ఉండాలి. కానీ కడుపులో ఉండేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాధలు పడ్డాను, అంటే ఇబ్బందులు అనిపించాను అనమాట. మీరు అనుకోవచ్చు ఏ ఇబ్బందులు పడకుండా పిల్లల్ని కనేస్తారా అనేసి, కానీ నాకు ఉన్న ఇది నేను మీకు చెప్తున్నాను, మీకు షేర్ చేస్తున్నాను. మీకు కొంతమంది అలాగే ఉంటే కొంతమంది భయపడతారు కదా ఇంట్లో. ఇప్పుడు నాలాగా ఎవరు లేరు అనుకోండి, వాళ్ళు భయపడతారు, వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుంది కదా, సో అందుకే ఇది చేస్తున్నాను. అదొకటి. అంటే మెంటల్గా ఏది డిస్టర్బ్ అయ్యానని అంటే అది ఎక్కువగా కొంతమంది మాటలు అంటే నాకు పడేది కాదనమాట. ఎలాగ కొంతమంది మాటలు అంటే మా మమ్మీ ఏం చేయరు, అంటే ఇప్పుడు శ్రీమంతం చేస్తాను అనేసి అంటే నా మొత్తం నేనే పెట్టుకుంటాను ఖర్చు అది ఇది అనేసి అంటారు. కానీ ఆ ఫంక్షన్ టైంకి వచ్చినప్పటికీ ఏం చేయరు, నాకు తెలుసు ఆ విషయం, ఏమీ చెయ్యరు అస్సలు. అంటే అస్సలు 1 రూపీ కూడా అంటే ఖర్చు పెట్టేది లేదు. నాకు ఒక చీరకి ఇచ్చారు ఒక 3000, నెక్స్ట్ ఇంకేమో మళ్ళీ అదేంటది ఒక 5000 ఏమో స్వీట్స్కి ఇచ్చారు. తక్కిందంతా భోజనాలకి అన్నిటికీ మా ఆయనే పెట్టుకున్నారు. అసలు అసలు అంటే అసలు అంతగా పెట్టరు. అయితే నాకు ఫోన్ చేసి నేను పెట్టేస్తాను, నేను అన్నీ చూసుకుంటాను, ఇగో ఇగ బాణం, ఇగో బాణం, నేను పెట్టేస్తాను, నేను అన్నీ చూసుకుంటాను అని నాకు ఫోన్ చేసేవారా. ఆ టెన్షన్కి మీరు ఏం చేయకండి మేము చేసుకుంటాము అనేసి ఏదో బాధలు పడి మేమే చేసుకుంటాం మీరు చేయకండి అనేసి బా ఎంత ఏడ్చేదాన్ని అంటే ఏమో అలా ఉంటే అలా వస్తుందేమో కానీ చాలా అంటే చాలా ఏడ్చేదాన్ని. మా మమ్మీ ఫోన్ చేస్తే ఏడ్చేసేదాన్ని, ఫోన్ ఇరగ్గొట్టేయాలన్నంత కోపం వచ్చేది, ఫుల్ కోపం అయితే చాలా ఎక్కువగా వచ్చేది. మా ఆయన అప్పుడు మళ్ళీ దానికి ఫోన్ గట్టా చేయకండి బీపీ ఎక్కువైపోతుంది అనేసి మళ్ళీ వాళ్ళకి చెప్పేవారనమాట. మళ్ళీ మా అక్కేమో బాధపడుతుంది. అలాగ అసలు ఎవరైనా చెప్తారండి ఆ టైంలోని, ప్రెగ్నెన్సీ టైంలోని. మా మమ్మీకి ఏంటంటే తెలీదు ఎక్కడ ఏం మాట్లాడాలి అనేసి. నాకు చెప్తుంటారనమాట. అక్క అంటుంది, నాకు చేసారేటి ఎంత దీనిగా, దానికి ఎందుకు చేస్తున్నారు, దానికి ఎలా మీరు చేస్తారు అనే విషయం ఏమో అక్క అంటుంది అనేసి నాకు చెప్పేవారు. పోనీ అది అన్నది అనుకోండి, దాని బాధలో అది అన్నది. మరి దాని పెళ్ళి చాలా గ్రాండ్గా అయింది, నా పెళ్ళి గ్రాండ్గా అవ్వలేదే, ఒక కోవిల్లో అయింది.
ఆ కోవిల్లో అయ్యింది, అది నేను ఎలా బాధపడాలి? అయితే దానికేమో మా అక్క ఎలాగలా అంటుంది, ఇది రాదమ్మా, అంటుకొని ఉంది, ఇది రాదు. అయితే కోవిల్లోని అయ్యింది, మరి నేను బాధపడాలి కదా. అయితే మా అక్క ఎలాగెలాగ అంటుంది, అక్క ఎలా అంటుందని నాకు చెప్పింది. మళ్ళీ నేను చాలా గట్టిగా ఏడ్చేసేదాన్ని. చాలా అంటే ఎమోషనల్గా బాగా వీక్ అయిపోయాను అనమాట. చాలా వీక్ అయిపోయాను ఎమోషనల్గా. ఎందుకంటే ఎవరు ఏదన్నా ఏడ్చేసేదాన్ని. మా ఆయన అసలు ఏమనేవారు కాదు, ఎందుకంటే చాలా జాగ్రత్త చూసుకునేవారు. కొంచెం లేట్ కదా అని కొంచెం భయపడేవారు కూడాను. ఎందుకంటే అతనికి వాళ్ళ చెల్లి ఒక మైండ్లో పెట్టిందని చెప్పాను కదా, మీ ఆవిడకి పిల్లలు పుడితే, అదే దేవికి పిల్లలు పుడితే ఆ దేవి చచ్చిపోతుంది అనేసి అతను అదే మైండ్లో పెట్టుకొని ఉన్నారనమాట. అంటే అదే మైండ్లో పెట్టుకున్నారనమాట. అంటే చచ్చిపోతుంది అదొక టెన్షన్ ఉండిపోయింది అతనికి అంతే. అందుకని అతను ఏమనేవారు కాదు, అంటే భయపడిపోయేవారు బాగాను. సో కానీ మమ్మీతోనైతే నేను చాలా అంటే చాలా ఎమోషనల్గా, మమ్మీ అనేసి కాదు కానీ ఎమోషనల్గా బాగా వీక్ అయిపోయాను ఆ ప్రెగ్నెన్సీలో అయితే. బాగా అంటే బాగా వీక్ అయ్యాను. అదొకటి, అంటే మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అదొకటి ఉంటుంది. అంటే ముందు ముందుకి మీకు ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనేసి ఇవన్నీ చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే హాస్పిటల్కి 9th month వరకు హాస్పిటల్కి మా ఆయనే తీసుకెళ్ళారు నాకు. ఒకసారి అయితే ఆ జనాల్లోని ఆ ఉక్కిరి బిక్కిరి అయిపోయి నేను కళ్ళు తిరిగిపోయి, నాకు ఎప్పుడు ఇంతవరకు కళ్ళు తిరగడం అంటే నాకు తెలీదు, అదే ఫస్ట్ టైం అనమాట పాప కడుపులో ఉండేటప్పుడు కళ్ళు తిరిగేసాయి. కళ్ళు తిరిగేస్తే అప్పుడేమో మళ్ళీ మా ఆయన భయపడిపోయి మళ్ళీ వెంటనే మేము బయటికి తీసుకొచ్చారు నాకు. తీసుకొచ్చేసి ఆ వీల్ చైర్ ఉంటుంది కదా, వీల్ చైర్లో కూర్చోబెట్టి తీసుకొచ్చారు. ఎవ్వరూ లేరండి, ఎవ్వరు హెల్ప్ చేయరు అంతే. అది నా సొంత అక్కైనా అవనివ్వండి, ఎవ్వరూ రారు. నాకు నేను చెప్తున్నాను కదా, 9th month వరకు మమ్మను 9th month వరకు ఎవ్వరూ రాలేదు. మా ఆయన నేనే. 9వ నెల లాస్ట్ అంటే బేబీ తిరగట్లేదు అనేసి వెళ్ళింది కూడా నేను నైట్ 9:30కి బండి మీదే వెళ్ళాను. ఎవ్వరూ రారండి మనకు హెల్ప్ చేయడానికి, ఎవరూ రారు. నేను అంటే పిల్లలు లేక ఎంత బాధపడ్డానో. తెల్లవారు వేరం లేచిపోయింది పాపం, నిద్ర వస్తుంది దానికి. ఎమోషనల్గా అయితే బాగా ఇబ్బందులు పడ్డానండి బాగా. అంటే తల్లి సపోర్ట్ లేదు, అక్క ఉన్న తన జాబ్ తనే దానిది దాని సంసారం దాన్ని చూసుకుంటుంది, ఎవరూ లేక. మా ఆయనకి పాపం తెలీదు సరిగ్గా, మా ఆయనకేమో సరిగ్గా తెలీదు ఏటి చెయ్యాలి ఏటి అని. చాలా ఏడ్చేదాన్ని, ఏడ్చి ఏడ్చి కడుపంతా టైట్ అయిపోయింది. అలా ఏడవకూడదు అంటారు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం, కడుపు అంతా టైట్ అయిపోయింది అనమాట. అంటే అలా ఏడవకూడదు అంటారు, కానీ నాకు దుఃఖం ఆగేది కాదు. అంటే కడుపుతో ఉన్న ఒక సుఖం లేదు, ఎవరు లేరు చూడడానికి అని బాగా బాగా బాధలు పడ్డాను. అంటే అది మీకు ఇప్పుడు నేను చెప్తున్నాను, ఒక్క నాకు అంటే ప్రెగ్నెన్సీలోని చాలామంది లేట్ అయినందుకు ఒక ఫోటోషూట్ ఎంత చక్కగా చేసుకుంటారు. నాకు అవి ఏం లేవండి, ఏం లేవు. బస్ ఇంట్లో ఉండడం, మా ఆయన తెస్తే తినడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, పని చేసుకోవడం, అంతే. అదే ఉండేది తప్ప నాకు చాలా సరదాగా ఉన్నాం అదేం లేదు అసలు. అసలు అదంతా ఒక ఇదంటున్నాను కదా, ఒక కల్లాగే అయిపోయింది. ఎవరు పట్టించుకుండేవారు కాదు. మా మమ్మీ అడిగేదనమాట, ఏటి తింటావా ఏటి అంటే, నా కోపంకి ఏం తిన్ను, నాకేం వద్దు అని చెప్పేసేదాన్ని. అంటే అంత ఏదైనానండి, ఒక ఆడపిల్ల కడుపుతో ఉన్నది అని అంటే మాత్రం దాంట్లో అమ్మ పాత్ర చాలా ఎక్కువ, చాలా. నాకు ఆ అదృష్టం లేదా, మా మమ్మీకి ఏం తెలుసో తెలీదో. మీరు నమ్ముతారా, నేను ఒకసారి అంటే కాఫీ అంటే డెలివరీ అయిన తర్వాత కాఫీ పెట్టమన్నాను. అంటే అప్పటికి ఎన్నో డేసు, వారం ఎన్ని రోజులు అయిందండి. కాఫీ పెట్టండి మమ్మీ, బ్రెడ్తో తింటాను అనేసి అంటే, ఎంత పెద్ద కప్పుతో, ఇగోటి ఎంత పెద్ద కప్పుతో కాఫీ తెచ్చిచ్చారు. నేనేటనాలి చెప్పండి, మా మమ్మీకి ఏం తెలుసు అనాలా తెలీదనా? చాలా సఫర్ అయ్యాను ఈ విషయంలో అయితే మాత్రం. అంటే మమ్మీ నాకు ఉన్నా లేనట్టే అంతే. నేను ఇప్పుడు చాలా దీనిగా చెప్తున్నాను, నాకు ఉన్నా లేనట్టే అంతే. ఆ ఒక్కటి ఇది అదేంటది, ఆ ఒక్క బాధలు మాత్రం నేను బాగా అనుభవించాను. అందుకనేసి నేను ఎప్పుడు అనుకుంటాను అనమాట, నేను నా కూతురుతో అలా ఉండను అనేసి. ఇది వీడియో అండి, మీ అందరికీ హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాను. మా పాప బాగా అలరి పెడుతుంది, అసలు నాకు వీడియో చేసుకునివ్వట్లేదు అని కోపం చూడండి, దాని మొహంలో ఎలా కనబడుతుందో. సరే అయితే ఇది మీ అందరికీ హెల్ప్ అవుతుందని వీడియో చేస్తున్నాను. ఇంకా ఎవ్వరు కూడా అంటే బాధలు పడద్దు, నేను ఎంత అయితే అనుభవించానో అది ఏడుస్తుంది.